నేను ఎక్కడికి వెళ్తే అక్కడికే వస్తున్నావు, నన్ను మనశాంతిగా బ్రతకనివ్వవా? ఈరోజు చిన్ని సీరియల్ నుండి నేను తప్పుకుంటున్నాను అంటే అది నీ వల్లనే అంటూ నిఖిల్ పైన అయితే ఫైర్ అవుతూ రావడం జరిగింది కావ్య. చిన్ని సీరియల్కి అయితే గుడ్ బై చెప్పేస్తూ మనందరికీ షాక్ ఇచ్చిన కావ్య. తను ఒక కన్నడ యాక్టర్ అయినప్పటికీ కూడా తెలుగులో ఎన్నో ఉత్తమ యాక్టర్గా గుర్తింపుని, అవార్డ్స్ని దక్కించుకుంటూ కనిపించింది కావ్య. ఇంకా నిఖిల్ కావ్య కలిసి నటించిన సీరియల్ నుండి వీళ్ళిద్దరికీ మరింత ఫేమ్ పెరుగుతూ కనిపించేసింది ఈ జంటకి. అయితే ఈ జంటకి విపరీతమైన యూత్ ఫాలోయింగ్ క్రేజ్ పెరిగిపోతూ వచ్చేసింది. ఇంకా బిగ్ బాస్ హౌస్ లోపలికి నిఖిల్ అడుగు పెట్టాక కావ్య నిఖిల్ మధ్యన బ్రేకప్ అయ్యింది విషయం కూడా అనౌన్స్ చేస్తూ వచ్చేసారు. ఇంకా నిఖిల్ బయటకు వచ్చాక హఠాత్తుగా చిన్ని సీరియల్లోకి నిఖిల్ అయితే కావ్య కోసం ఎంటర్ అవుతూ కనిపించేశారు. అయితే తను బిగ్ బాస్ విన్నర్ కావడంతో తనకి ఎన్నో సినిమాల అవకాశాలు వస్తూ ఉండాలి, కానీ వాటన్నిటిని కూడా పక్కన పెట్టి చిన్ని సీరియల్లో ఇంక అగ్రిమెంట్ కోసం, ఇంక చిన్ని సీరియల్లో కావ్యతో కలిసి నటించడానికి కోసం ఆ సినిమా అవకాశాలు అన్నిటిని కూడా పక్కన పెట్టేసి ఒక ఆటో డ్రైవర్గా చిన్ని సీరియల్లో కనిపించడం జరిగింది నిఖిల్. ఇంకా నిఖిల్ ఎంట్రీపై కావ్య కూడా పెద్ద షాక్ ఇస్తూ వచ్చేసింది. కాకపోతే తను ఒక యాక్టర్ మాత్రమే కావడంతో డైరెక్ట్ని ఏ యాక్టర్ని ఎదిరించలేదు. అలా ప్రొడ్యూసర్ డైరెక్టర్ మాట ప్రకారమే కావ్య అయితే ఇక్కడ నటించవలసి వచ్చింది నిఖిల్తో. ఇంకా నిఖిల్ చిన్ని సీరియల్ అడుగు పెట్టడం కావ్యకి ఏ మాత్రం ఇష్టం లేదు. అలానే ఆ సీరియల్ వర్క్ చేయడం కూడా. కాకపోతే కావ్య మెయిన్ లేడీ కావడంతో తను తప్పుకోవడం ఏమాత్రం కుదరదు ఆ సీరియల్ నుంచి. ఈ భాగంగానే తను అయితే ఈ సీరియల్ని మానేయడానికి సిద్ధం అవుతూ ఉంటూ కొన్ని వార్తలు అయితే నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అయితే ఇంక నిఖిల్ పైన అయితే కావ్య అయితే ఫైర్ అవుతూ, నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడికే వస్తున్నావు, నన్ను మనశాంతిగా బ్రతకనివ్వడం లేదు, నీ వల్ల ఈరోజు చిన్ని సీరియల్ నుండి తప్పుకుంటున్నాను అంటూ నిఖిల్ పైన ఫైర్ అవుతూ రావడం జరిగింది కావ్య.